Audio Jungle.
Irshad Katti Vaishank, beauty, please say hi to me. Vaishakh hi. Makeup ఎక్కువైంది మాధవి గారు. మేకప్ కాదండి, ఎక్కువైంది లైటింగ్ ఎక్కువైంది, సన్లైట్. బయట చాలా ఎండగా ఉంది, అది అసలు matter. Sham King, so beautiful, so hard, love you beautiful, thank you so much. Honey Honey Bobby Chowdary, I want see you on screen Madhavi, get back. అందరూ ర్యాలీ చేయండి తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద, తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అని. మళ్ళీ ప్రభాస్తో ఏమైనా మూవీస్ చేస్తావా? పెద్ద సినిమాల్లో అవకాశాలు అస్సలు ఇవ్వరు మన పెద్ద హీరోలకు, తెలుగు అమ్మాయిలు నచ్చరు. It's my statement, తీసుకోండి, మీ అందరు తీసుకోండి ఈ statement fact. Katam Shetty Raghunaidu, hi darling, how you? Shivakumar, please read my comments. Yes, read చేసా. Agree with you, it's proven తెలుగు అమ్మాయిలు are not into limelight and T F I. However nobody అండి, ఏ పెద్ద హీరో కూడా తెలుగు అమ్మాయిలకు ఆపర్చునిటీలు ఇవ్వరు. Not only మీ, మీరు కౌంట్ చేసుకోండి, వెంకటేష్ గారితో చేసిన అంజలి గారికి కూడా ఏమి ఇవ్వలేదు. Why? She's she's beautiful, she's talented, everything you know, she's glamorous, అయినా ఇవ్వరు. What is that? Shani Shalini Shalu, you have your right and will support you, don't bother anyone. <laughs> Thank you so much. Rahmat Naveen, Kajal Vindhya, I see you gorgeous, please say hi Vaishank. Okay, చెప్పేశాను. నమస్తే నమస్తే Kumar Reddy, thank you. You're good lady because you know all things about human and also you know cinema industry. Yes, I know, I know everything అండి. కాకపోతే మనం పనిచేసే ఇండస్ట్రీ గురించి మనం బ్యాడ్గా చెప్పుకోకూడదు. మన ఇంట్లో తప్పులు జరుగుతున్నాయని మొత్తం ఇది తప్పు అని చెప్పేసేసి అంత బ్యాడ్ చేసుకోకూడదు, అదే నా ఉద్దేశం. Aadya Rihan, nice hair style and don't stop your protest against. Yes, అసలు అది లేదండి. తెలుగు వాళ్ళకి అంటే తెలుగు వాళ్ళంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో తెలుగు వాళ్ళకి అవకాశాలు రావాలి, ఇదే నా ఫైనల్ టార్గెట్. దీనికోసం ఉద్యమాలు పోరాటాలు చేయాలంటే అసలు ఎవ్వరు రావట్లేదండి, తెలుగు అమ్మాయిలే రావట్లేదు, నిజంగా ముందుకు రావట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు వాళ్ళకి, వాళ్ళకున్న ఫ్రెండ్షిప్స్ కట్ అయిపోతాయని. Because I know few Telugu actresses who came into my period ten years back. వాళ్ళు మధు చేద్దాం అంటారు అండ్ then మళ్ళీ స్టాప్ అయిపోతారు. ఏంటంటే నాకు ఇండస్ట్రీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, I can't come you know, మళ్ళీ నేను బ్యాడ్ అయిపోతాను, ఉన్న కాంటాక్ట్స్ పోతాయి అని చెప్పి అలా భయపడుతూ ఉన్నారు వాళ్ళు. So I can't help it అండి. ప్రేమ్ బజాజ్, హిందీ మే బాత్ కర్లో.
हमको थोड़ा थोड़ा हिंदी मालूम, ज़्यादा बात करने को।
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.